ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఆహ్వానించగానే మా ఆహ్వానాన్ని మన్నించి మరి డిఎస్పి మేడం సుధాప్రియ గారు, అలాగే అన్వర్ బాషా గారు ఇక్కడికి ఇచ్చేసి ఈ యొక్క మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క మజ్జిగ చలివేంద్రం మాకు ఇక్కడ నెల్లూరు టౌన్లో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరూ మేము ప్రారంభించినా కూడా ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు వాళ్ళే వచ్చి స్పాన్సరు, మేము అడగకుండానే వాళ్ళ పుట్టినరోజు, మనవాళ్ళు పుట్టినరోజు, కొడుకులు పుట్టినరోజు, పెళ్లి రోజులు, అలాంటి సందర్భాలు ఉండే వాళ్ళందరూ కూడా మా అసోసియేషన్ దగ్గరికి వచ్చి ఇక్కడ వాళ్ళ పేరు నమోదు చేసుకొని ప్రతిరోజు వాళ్ళ యొక్క ప్రతి ఒక్కరు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఈ యొక్క స్పాన్సర్ను మాకు అందజేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కార్యక్రమం మేము ప్రతి 3 నెలలు, ఈ 3 నెలలు జరపాలనే సంకల్పంతో ప్రారంభిస్తున్నాము. మరి ఈనాడు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని, ఈ 3 నెలలు కూడా ప్రశాంతంగా ఈ కార్యక్రమం ముగియాలని కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి, మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి డిఎస్పి సింధుప్రియ మేడం గారికి, అలాగే అన్వర్ బాషా సిఐ గారికి, వారిద్దరు కూడా ప్రత్యేకంగా మా ఆర్యవైశ్యుల తరఫున, మా అసోసియేషన్ తరఫున, నెల్లూరు పట్టణంలో ఉండేటువంటి ఆర్యవైశ్యులు అందరూ, ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరిస్తున్నటువంటి స్పాన్సర్ అందరి తరఫున కూడా ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాను.
కంటిన్యూగా ఏదైతే వేసవి కాలం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఇక్కడికి జిల్లా మారుమూల ప్రాంతాల నుండి, అంటే నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఇక్కడికి విచ్చేసి వ్యాపారులు ఇక్కడ హోల్సేల్ వ్యాపారం తీసుకొని మరి వారి వారి ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ రద్దీ ప్రదేశాల్లో ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత బయటికి నీళ్లు, ఎండాకాలంలో నీళ్లు దొరకడం కష్టం. అటువంటి పరిస్థితుల్లో వీరు మజ్జిగ అయితే కానీ, లేదా ఆహార పదార్థాలు అయితేనే కానీ, ఈ సర్వీస్ ఓరియంటేషన్ ఈ విధంగా చేయడం చాలా హర్షించదగ్గ విషయం. వీరు భవిష్యత్తులో ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, వీరికి అన్ని రకాలుగా దేవుడు సహకరించాలని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.